హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే మనకి ఆక్షన్ అనేది జరుగుతుంది. మన రాజమండ్రి రాజానగరంలో ఈరోజు అనేది ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరన్నా సరే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది కావాలి. ఆధార్ కార్డు, పాన్ కార్డు లేదా ఇతర ఐడి ప్రూఫ్ ఏదైనా చూపించవచ్చు అనమాట. ప్రవేశ రుసుము కంపల్సరీ. అలాగే డౌన్ పేమెంట్, ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి డౌన్ పేమెంట్ కంపల్సరీ. అదే వెహికల్ ఎవరైనా పాడుకున్న వారైతే అక్కడ zero down payment, sorry, down payment పెట్టుకొని ఫైనాన్స్ అనేది చేయించుకోవచ్చు. లేదంటే క్యాష్ అయినా పెట్టుకోవచ్చు. ఏ విధంగా అయినా మీరు తీసుకోవచ్చు. మనకి అందుబాటులోనే అన్ని సౌకర్యాలు ఉంటాయి. తర్వాత ఏజెంట్ కూడా అక్కడ మనకు ఉంటాడు. అన్ని వివరాలు కూడా పక్కాగా చెప్తారు మనకి. ఎవరికి ఎలా ఏ వెహికల్ కావాలో ఆప్షన్లో పెట్టడం జరుగుతుంది. ఆ వెహికల్ ఆప్షన్ పెట్టిన తర్వాత ఎవరైతే పడతారో అలా ఫుల్ పేమెంట్ అన్నా చేసుకోవచ్చు, లేదంటే ఫైనాన్స్ అన్నా చేసుకోవచ్చు. ఫైనాన్స్ అనేది కూడా వారే మీకు అన్ని వివరాలు కూడా ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది. ఈఎంఐ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత ఎన్ని మంత్స్, ఎన్ని ఇయర్స్ అని కూడా చెప్తారు. మీకు ఎలా అనుకూలంగా అయితే అలాగా అలా చేయడం అనేది జరుగుతుంది. గమనించగలరు అనమాట. ప్రతి ఆక్షన్కే సింగిల్ వెహికలే పెడతారు. చాలామంది అపోహలు ఉంటున్నారు. ఎందుకంటే లాట్ వెహికల్ అంటే నాలుగైదు వెహికల్ ఒకసారి, మూడు వెహికల్ ఒకసారి అని పెడతారు అంటున్నారు. కాదు, సింగిల్ వెహికల్ కూడా పెడతారు. మీరు గమనించగలరు అనమాట. తర్వాత ప్రతి దానికి కూడా కొన్నాటికి రికార్డు ఉంటాయి, కొన్నాటికి అన్ రికార్డు ఉంటాయి. అది కూడా గమనించగలరు. అంటే చాలామంది స్క్రాప్ వెహికల్ అంటే అనుకుంటారు, కానీ కాదు, ఇది జెన్యున్ వెహికల్. ఎందుకంటే వెహికల్ తీసుకోవచ్చు, దాని రికార్డు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీరు చెక్ చేసి అక్కడ వివరాలు అనేది ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అది కూడా గమనించగలరు అనమాట. చూడండి, 100కు పైగా వెహికల్ ఈరోజు ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. ఉగాది స్పెషల్ ఆక్షన్ అనమాట, మెగా మేళ. ఈరోజు పార్టిసిపేట్ చేసినందుకు చాలా బహుమతి అనేది ఉంటుంది. Okay, see you tomorrow, bye friends.